అందరికీ నమస్కారం. గడిచిన వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతాలు వరదల కారణంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సాధారణ ఉద్యోగి వరకు కూటమి నేతలంతా చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం ప్రజల కష్టాలు తీర్చేందుకు, వారిని అండగా ఉండేందుకు ప్రయత్నాలు ఒకవైపు, బాధితులు చంద్రబాబు గారు మీరే మాకు అండ, ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి నేత, పునర్నిర్మాణాన్ని మీపై ఎంతో ఆశతో ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నామంటూ వరద నీటిలో మునిగిపోతూ కూడా ఆక్రందనలతో చంద్రబాబు గారిపై నమ్మకంతో ఎదురు చూస్తున్న ప్రజలు ఒకవైపు, ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష రాజకీయ పార్టీ తొంభై రోజుల ముందు వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై రెండు గంటలు నిరంతరం సమీక్షలు, క్షేత్రస్థాయి పర్యటనలు, ప్రజల కష్టాలు బాధలు నేరుగా చూడాలి, వారికి అండగా మనోధైర్యాన్ని కల్పించాలని చంద్రబాబు గారు పర్యటనలు చేస్తూ సహాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ పార్టీ శ్రేణుల్ని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కూటమి నేతలంతా, కార్యకర్తలంతా వారికి సహాయ సహకారాలు అందిస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను రీటైనింగ్ వాళ్ళు కట్టబట్టే విజయవాడ మిగిలింది, చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం వల్లే ఈ వరదలు వచ్చాయి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రజల కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్లు తుడిచేదానికి ప్రయత్నం చేస్తే తప్పులేదు ఎవరైనా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాల్, రీటైనింగ్ వాల్, మనం విజయవాడ పోతుంటే కృష్ణా బ్యారేజ్ దగ్గర రీటైనింగ్ వాల్ కనపడుతుంటుంది. దాని ఫోటోలు వేస్తూ దాని ముందు నిలబడి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి ఆయనకి అభినందనలు, సన్మానాలు, సిగ్గు లేకుండా. వాల్ మీరు కట్టారా? కృష్ణా నది వరదకి రక్షిత గోడలు మీరు నిర్మించారా? ఆ గోడల గురించి ప్రచారం. బుడమేరు వరద ప్రభుత్వ వైఫల్యం అంట. బుడమేరు పనులు వైఎస్ఆర్సీపీ శరవేగంగా పూర్తి చేసిందంట. సిగ్గుండాలి ఏదైనా అబద్ధాలు చెప్పుకునే దానికి కూడా. ఐదు సంవత్సరాల్లో ఒక్క చిన్న పని అక్కడ ఏమన్నా చేశారా అని అడుగుతున్నాం. ఎనభై శాతం పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంట, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదంట. రాజశేఖర్ రెడ్డి గారు ఏనాడైనా దాని మీద ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్లు చూపించగలరా కాంగ్రెస్ ప్రభుత్వం? మీరు ఐదు సంవత్సరాల్లో ఆక్రమణలు, మట్టి, ఇసుక, గ్రావెల్ వ్యాపారం తప్పితే బుడమేరులో ప్రభుత్వ పరంగా మేమిది చేశాం అని చెప్పుకునే ధైర్యం మీకుందా అని అడుగుతున్న అబద్ధపు విషపు ప్రచారం తప్పితే. ఈరోజు మళ్ళీ ఒక కథనం వండి వార్చారు. ఏబిఎన్ రాధాకృష్ణ గారికి పవర్ ప్రాజెక్ట్ ఉందంట అక్కడ. ఆ పవర్ ప్రాజెక్టు వల్ల అడ్డంకులు ఏర్పడి వరదలు వచ్చాయంట. ఎప్పుడొచ్చింది ఆ పవర్ ప్రాజెక్టు? ఎప్పుడొచ్చింది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెన్కో ప్రతిపాదించిందని మీ రోత పత్రికలో విషపు రాతలు రాశారు. ఎవరు ప్రభుత్వం అప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం. తొంభై నాలుగులో పద్నాలుగు వందల కిలోవాట్లు పవర్ ప్లాంట్ అక్కడ ప్రతిపాదన చేసి ప్రభుత్వ అనుమతులు కోరింది ఏ ప్రభుత్వంలో? తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇచ్చాడంట. దాంట్లో దాపరికమేముంది? ఈ రాష్ట్రం దేశమంతా హైడల్ ప్రాజెక్టులకి పర్మిషన్లు ఇచ్చారు. అది మెగావాట్లు కాదు, కిలోవాట్లు. రెండు ఐదు వందల కిలోవాట్లకి ఇచ్చారు. తర్వాత దాన్ని రెండు ఏడు వందలు చేశారు. అది మళ్ళీ మీరే రాస్తారు. ఆ తర్వాత అనుమతులు రద్దు చేయాలనుకున్నారంటే ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి భూయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఐరన్ ఓర్ గనులు గాలి జనార్దన్ రెడ్డితో చేసిన దోపిడీ పోరాటంలో ఏబిఎన్ రాధాకృష్ణ గారిని బెదిరించేదానికి ఎన్ఓసి రద్దు చేయాలనే ప్రయత్నం ముఖ్యమంత్రి చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వారం కల్లా ఆయన మృతి చెందారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పట్టించుకోలేదు అన్నారు. మీ పత్రికలో రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు వరదొస్తే నియంత్రించారంట. ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చాక, స్వాతంత్రానికి ముందు కృష్ణా బ్యారేజ్ ఏర్పడ్డాక ఏనాడైనా వచ్చిందా? ఏంది విషపురాతలు? మళ్ళీ ఈయన ప్రయత్నం చేశాడంట దాన్ని ఎన్ఓసి రద్దు చేసేదానికి. నోటికొచ్చినట్లు ఈనాడు పత్రిక, ఈనాడు కుటుంబం మీద లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారి మీద ఈ వరదలో సహాయం చేసేది పోయి, ఒక రాజకీయ పార్టీగా అండగా ఉండేది పోయి, ఒక ఇంజనీర్ చెప్పాడంట బుడమేరుకి డెబ్బై డెబ్బై ఐదు వేల క్యూసెక్కులు వరద వచ్చిందంట, కానీ నియంత్రించారంట అప్పుడు. కానీ ఇప్పుడు యాభై వేలు కూడా నియంత్రించలేకపోయారంట. ఆ డెబ్బై వచ్చిన రోజు ఇదే ప్లాంట్ అక్కడ ఉందా లేదా? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమన్నా వచ్చింది ఆ ప్లాంట్? ఐదు సంవత్సరాల మీ దోపిడీ, బుడమేరుపై మీరు చేసిన ఆ వరదకి కారణమయ్యి అనే దాన్ని పక్కదారి పట్టించేందుకు ఈరోజు అభూత కల్పనలు, ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద విమర్శలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి సమీక్షలు లేవంట, సరైన చర్యలు లేవంట. నిన్నటి రోజున వచ్చిన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, సుదీర్ఘకాలం మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు డ్రోన్ల ద్వారా అధికారులు, పార్టీ శ్రేణులు, స్థానికులు సహాయ సహకారాలు అందించేదానికి వీలుగాని ప్రాంతాలకి డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ చేస్తున్న ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిసారి ఈ దేశంలోనే ఇటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నానని అభినందించినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మమ్మల్ని అభినందించబల్లే, ప్రజల మనోధైర్యాన్ని కోల్పోకుండా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకుండా ఒక రాజకీయ పార్టీగా ఐదు సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి మీకు తగదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ సొంత జిల్లా రాజంపేట అన్నమయ్య డ్యామ్ నష్టం జరిగితే ఏం చేశారు మీరు? ఒక్కరోజు ఉండగలిగారా అక్కడ? ఒక్కరోజు ఉండగలిగారా? ఇరవై ముప్పై సంవత్సరాలు మీ కుటుంబాన్ని ఆదరించినటువంటి ప్రాంతంలో నష్టం జరిగి మృతి చెందినటువంటి వారిని ఒక్కరిని చూశారా అని అడుగుతున్నాం. ఏందయ్యా నువ్వు డ్యాంకు పోతే పరదాలు, ప్రజలు చూడకూడదు, పరదాలు కట్టుకొని డ్యామ్ విజిట్కి వెళ్ళాడు ఆయన. ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. గోదావరి వరదలు రెండు వేల పంతొమ్మిదిలో ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోయినాయి. నూట ఇరవై ఐదు గ్రామాలు ఖాళీ చేసి కొండల గుట్టలు ఎక్కారు ఆదివాసీలు. ఇరవై రోజులు ఆహారం అందలా, పట్టించుకున్న నాదుడు లేడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోయాడు ఆ గోదావరి వరదలు వస్తే? పంతొమ్మిది రోజుల తర్వాత పోయాడు. పంతొమ్మిది రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ రెండో రోజు స్పందించి వాళ్ళకి ఆహారం, నీళ్లు సరఫరా చేస్తే విమర్శించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక విపత్తు సంభవించింది, ప్రజలకు అండగా నిలవాలని ప్రయత్నం చేస్తుంటే ప్రతిదానికి విమర్శలే, అడ్డగోలు రాతలు, విషపు ప్రచారం, సోషల్ మీడియా. ఎక్కడో ఈ దేశం కాని దేశంలో జరిగిన వరద విపత్తును తెచ్చి విజయవాడ ఫేక్ ఫోటోలు పెడతారు. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని గేట్లు ఎత్తేసారని చెప్తారు. ఇంకొక రోజేమో గేట్లు ఎత్తలేదు కాబట్టి వరద వచ్చిందంటారు. అసలు ఈ మీ నోటికి ఏదొస్తే అది ప్రజల్ని గందరగోళపరిచేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా రెండు సంవత్సరాలు ఒక్క మీటర్ ఒక్క మీటర్ గోడ కట్టినటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద అనేక పోరాటాలు చేసి ఉద్యమం నడిపితే అరకొర పనులు పూర్తి చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో. ఆయన మీలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ట్రాక్టర్లు దేనికి వాడారు? తొక్కిచ్చేదానికి వాడారు. ట్రాక్టర్లతో తొక్కిచ్చి చంపిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పోలీస్ డిపార్ట్మెంట్ పనేంది ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని, ప్రతిపక్ష పార్టీల్ని వేధించడం, అరెస్టులు చేయించడం ఐదు సంవత్సరాలు సరిపోయింది వాళ్ళకి. డిపార్ట్మెంటు మర్చిపోయారు మాన్యువల్లే. ఈరోజు బాధితుల్ని, చంటి బిడ్డల్ని కాపాడేదానికి, ప్రజల్ని కాపాడేదానికి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా గోడలు దూకుతున్నారు పోలీసులు గత వారం నుంచి. దేనికి దూకుతున్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా గోడలు దూకిచ్చాడు. నాయకులను అరెస్ట్ చేసేదానికి, నాయకుల్ని ఎత్తుకోబోయేదానికి, సినిమా హీరోయిన్లు ఎత్తుకొని వచ్చేదానికి, సినిమా హీరోయిన్లు దాచిపెట్టి వేధించేదానికి. ఈరోజు మిద్దెలు మేడలు ఎక్కి ప్రజల్ని కాపాడేదానికి పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గేట్ల గురించి మాట్లాడాడు నిన్న. ఒక్క గేటు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఏ ప్రాజెక్ట్ అయినా ఏ ప్రాజెక్ట్ అయినా అది శ్రీశైలం అయినా, లేక మన సోమశిలైనా, హెచ్ఎన్ఎస్ఎస్ అయినా, జిఎన్ఎస్ఎస్ అయినా, వంశధారైనా, ఎక్కడ ఏం తీసుకున్నా ఒక్క దగ్గర గేటు నిర్మాణం చేసిన పరిస్థితి ఉందా ప్రభుత్వంలో అని అడుగుతున్నాం. ఆయన కూడా గేట్ల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఒకటే పనిలో ఉన్నాడు, నిరంతరం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఒక్కరు కూడా చనిపోకూడదని కష్టపడుతూ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎవరు చావలా, ఎక్కడా ఏం జరగలా, శవం దొరకట్లే, నేను రావాలా, శవాలు ఎక్కడ దొరకతాయా అని ఎత్తుక్కుంటున్న మాజీ ముఖ్యమంత్రి జగన్. మేము ఒకటే చెప్తున్నాం, తొంభై రోజులైంది కూటమి ఆదరించి ప్రజలు అనేక కష్టాలు చూస్తుంది ప్రభుత్వం. వ్యవస్థలను విధ్వంసం చేసి అరాచక అసమర్థ అవినీతి పాలనతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వచ్చినాయి సమస్యలు, వచ్చినాయి. క్రైసిస్ మేనేజ్మెంట్కి దేశంలోనే ఒక రోల్ మోడల్ చంద్రబాబు నాయుడు గారు. అది హుద్హుద్ తుఫాన్ అయినా, ఈనాడు వచ్చినటువంటి వరదైనా, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ప్రజల్లో ఉండి వాళ్ళ కష్టాలు తీర్చడంలో అండగా ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీరేందని మాట్లాడేది? ఒక్కరోజు ఒక్కరోజు ఐదు సంవత్సరాల కాలంలో సాయంత్రం ఐదు గంటల తర్వాత ప్రజల్లోకి ఏ సమస్య అయినా వస్తే వచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ ఏ సమస్య, ఎంతమంది చనిపోయినా, అది వరదైనా, లేక ఎక్కడైనా దుర్మరణం పాలైనా, లేక ఏ సమస్య వచ్చినా నేరుగా ప్రజల్లోకి వచ్చిన పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? ఐదు రోజుల నుంచి ప్రజల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు లోకేష్ బాబు దగ్గర నుంచి మొత్తం మంత్రులందరూ బురదలో తిరుగుతూ ప్రజలకి ధైర్యాన్ని కల్పిస్తూ సహాయం అందిస్తున్నారు. ఒక్కరోజు ప్రజల్లోకి రాని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే ముందు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందించాడో చెప్పేదాన్ని మీకు చెప్పుకునే అర్హత ఉందా అని అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నాడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి కంటే డబుల్ ఈయన. ఒక అబద్ధాన్ని ఎంత నిర్భయంగా చెప్తాడంటే ఆయన ఎదుటోడికి ఇంకా వన్ పర్సెంట్ కూడా అనుమానం రాకుండా చెప్తాడు ఆయన. ప్రతిరోజు విమర్శలే, ప్రతిరోజు విమర్శలే. ఆయన ఏం చెప్పాలో చెప్పేయడమే. ఈయన కూడా రాష్ట్రంలో ఆయన, జిల్లాలో ఈయన. మీ ప్రభుత్వ హయాంలో చేసినవన్నీ రోజుకొకటి వస్తున్నాయి, రోజుకో కుంభకోణం బయటకు వస్తుంది. ఆఖరాకి ఇక్కడెక్కడా జాలక మళ్ళీ బాంబేకి కూడా పోయి ఎత్తుకొని వచ్చారంట. దాని వెనక ఏ స్కామ్ ఉందో పాప మా అమ్మాయి రోజు ఏడుస్తూ ఉంది. ఏం పేరు నాకు? నత్వానే, జత్వాని. అసలు ఆశ్చర్యంగా ఉంది ఆమె చెప్పే చెప్తుంటే. డీజీపీ దగ్గర నుంచి పోలీస్ కమిషనరు, ఐజీలు, అడిషనల్ డీజీలు, మొత్తం పోలీసు యంత్రాంగం అంతా ఒక ప్రైవేటు విషయానికి ఇంతగా దిగజారి పనిచేసినటువంటి ప్రభుత్వం మీరు మా మీద విమర్శలు చేసే అర్హత లేదు అని చెప్పి మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తుంది.
సార్, ఈరోజు వరదలపై పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియాలో ఆ టీం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని పట్ల ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకునే అవకాశం ఏదైనా ఉందా?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా సోషల్ మీడియాలో స్పందించినటువంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టించడం, వేధించడం మా ప్రభుత్వ ఆలోచన కాదు. కానీ దుర్మార్గంగా ఒక ప్రభుత్వానికి, ఒక పార్టీకి, ఒక వ్యక్తికి పరువు నష్టం జరిగేటువంటి విధంగా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా, నాయకుల మీద లేని అభూత కల్పనలతో చేసేటువంటి ప్రచారం మీద మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కూడా అందరూ డిమాండ్ చేస్తున్నారు.
సార్, అయితే మీరేమో మంత్రులు బురదలో తిరుగుతున్నారని చెప్తున్నారు. మరోవైపు మాజీ మంత్రులు రోజా కావచ్చు, కాకాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళంతా కూడా లోకేష్ హైదరాబాద్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నారు, జనాల్లోకి వెళ్ళట్లేదని విమర్శిస్తున్నారు. దీన్ని
రోజా అంబటి రాంబాబు ఏడున్నారు కాదయ్యా. అసలు ఆ రోజా లోకేష్ బాబు ప్రజల్లో తిరిగేది అందరికి కనిపిస్తుంది కదా. ఇప్పుడు రోజా అంబటి రాంబాబులకు కూడా స్పందించాల్సిన అవసరం ఉందా ఈ రాష్ట్రంలో?
ఆమె మీద అక్కడ చేసే ధర్నాలకి, నిరాహార దీక్షలకి స్పందిస్తే బాగుంటుంది ఆమె.
సార్, రిటర్నింగ్ వాల్ చర్చ వస్తుంది కాబట్టి ఏదైతే ప్రధానంగా నెల్లూరుకు సంబంధించి రిటర్నింగ్ వాల్ ఇంకా పూర్తి కాలేదు, దీని మీద ఏదైనా కామెంట్ చేయగలుగుతారా? అంటే మళ్ళీ వరద ముప్పు ఉన్నటువంటి ప్రాంతం
అంటే ఇక్కడ ఇది నిరంతరం సాగే ప్రక్రియ అభివృద్ధి అనేటువంటిది. గతంలో ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఈయన ఆపేయడం, లేకపోతే ఇంకొకరు చేసి, ఇది ఎవరున్నా చంద్రబాబు నాయుడు గారున్నా, ఎన్టీఆర్ గారున్నా, లేకపోతే చెన్నారెడ్డి గారున్నా, జనార్దన్ రెడ్డి గారున్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు వచ్చినా, రోసయ్య గారు వచ్చినా, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినా కొన్ని కార్యక్రమాలపై ఏదైనా వెరిఫికేషన్ ఉండేది. కానీ ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏనాడు లేవు. ఇప్పుడు విజయవాడ రీటైనింగ్ వాళ్ళదే, మాకు మాకే అనుమానం కలుగుతుంది వాళ్ళు చెప్పుకునేది చూస్తుంటే, మనం కట్టినట్టున్నాం కదా అని. నేనే మా పార్టీ ఆఫీసుకు ఫోన్ చేసి అడిగా, దేవినేని ఉమా గారిని అడిగా, అన్నా మన పీరియడ్లో కట్టాం కదా వాళ్ళని, మనమే కడితే వాళ్ళు రోజు వాళ్ళు చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి పొలాభిషేకాలు పాలాభిషేకాలు చేస్తున్నారు, ఈ రీటైనింగ్ వాళ్ళ వల్ల విజయవాడ ఇటుపక్క ముప్పు తప్పిపోయింది అంటున్నారు ఏందని. అది వాళ్ళ ప్రచారం. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సంగం బ్యారేజ్ పనే పూర్తి కాల, విగ్రహాలు అయితే పెట్టారు.
స్టార్టింగ్ చేశారు అది.
సరే, ఎవరు ఏదైనా ఏ పార్టీ అయినా, గౌతమ్ రెడ్డి గారు ఇది జరిగినప్పుడు అందరం పోయాం, ఒక విషాద సంఘటన అది కుటుంబానికి, వాళ్ళకి పార్టీలు చూసుకోవాలి. అసలు అక్కడ పనులే కాల, వాళ్ళకి కావాల్సింది విగ్రహాలు, పనులు పూర్తి. నెల్లూరు బ్యారేజ్ అయిందా పూర్తి? ఎన్ని రోజులైంది వాళ్ళు ఓపెన్ చేసి? మేము డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది పర్సెంట్ చేసాం. రెండు సంవత్సరాలు డిజైన్లు అవన్నీ సరి చేసుకునేదానికి సరిపోయింది. కాంట్రాక్టులు మార్చలా, కాంట్రాక్టర్లు మార్చలా, కొత్తగా రేట్లు పెంచాం, పనులు చేయలా. కాకపోతే ఆ జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దేదానికి పనులన్నీ మొత్తం వాటికి పర్మిషన్లన్నీ ఇచ్చి అన్ని క్లియరెన్సులు ఇచ్చేదానికి కొంత సమయం బట్టి అన్నీ పూర్తి చేశాక ఐదేళ్లలో పది పర్సెంట్ కూడా పూర్తి చేయకుండా ఓపెనింగ్లు చేసుకున్నారు. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం ఏందయ్యా, పులివెందులకు పనిచేయలా? ఆయన పులివెందులకు పోతే ఎవరు ధర్నా చేస్తున్నారు? పులివెందుల్లో కాంట్రాక్టర్లు. పులివెందుల్లో నువ్వేం చేసావు మాకని అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు ఇచ్చారు, నువ్వెందుకు ఇలేకపోయావు? చంద్రబాబు నాయుడు గారు మీ నాన్న మొదలుపెట్టిన ప్రాజెక్టులు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పూర్తి చేశారు. నువ్వు చేసిన ఒక్క పని కడప జిల్లాకి ఒక్క పని నేను చేశాను, నేను ఈ ప్రాజెక్ట్ ఇచ్చాను, ఒక పదివేల ఎకరాలకి నీళ్లు ఇచ్చానని చెప్పుకునే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? రాయలసీమకి ఇది చేశానని చెప్పుకునే పరిస్థితి ఉందా? మమ్మల్ని విమర్శించడం పక్కన పెట్టు, నేను రాయలసీమకి లక్ష ఎకరాలకు నీళ్లు ఇచ్చాను, ఎక్కడ ఏ మండలంలో ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చారో చెప్పండి.
పులివెందులకి ఏం చేశారో చెప్పండి. వంద అడుగుల రోడ్లు, రెండు వందల అడుగుల రోడ్లు, లేకపోతే పుడా పేరు పడా పేరు పెట్టి మొన్ననే చూశారు కదా. నాలుగు వేల ఇళ్ళు ఇస్తే నలభై పర్సెంట్ బెనిఫిషరీలు లేరు దాంట్లో. నాలుగు వేల ఇళ్ళు నలభై పర్సెంట్ బెనిఫిషరీలు లేరు. మీ ఊరు, నువ్వు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం పట్టణం, అది పరిస్థితి పరాకాష్ట.
సార్, చివరిగా జిల్లాకు సంబంధించి ఇటీవల కాలంలో ఒక రాజ్యసభ సభ్యులు పార్టీకి రాజీనామా చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీ కళ్యాణ్ బల్లి కళ్యాణ్ చక్రవర్తి రాజీనామా చేశారు. టీడీపీకి వస్తున్నట్టుగా తెలుస్తోంది. మీ సోదరుని ఆహ్వానిస్తున్నారా?
అంటే దాని మీద అయితే మాకు జిల్లా స్థాయిలో కానీ మాకెవరికి కూడా దాని మీద ఎటువంటి చర్చలు లేవు. ఇంకా ఆ స్థాయికి రాలా. వాళ్ళు ఎటువైపు వస్తారు, బీజేపీయా, జనసేన, తెలుగుదేశమా, లేకపోతే అసలు ఏంది అనేటువంటిది పార్టీలో మా స్థాయిలో ఎవరికి అంత, కొంతమంది సీనియర్లతో సంప్రదిస్తున్నారో ఏందనేది తెలియదు. కూటమిలో ఏ పార్టీకి పోతారనేది ఏం స్పష్టత లేదు.
రైట్.
తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో సర్వ విఘ్నాలు తొలగి ప్రజలందరి జీవితాల్లో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ వినాయక చవితి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ స్టార్ట్ అంటే ఆసక్తికర విషయం చెప్తాం.
నువ్వు ఏదైనా మంచి నువ్వు ఆసక్తికరంగా అడిగితే ఆసక్తికరంగా.
మనకేం ఢిల్లీ విషయం ఏం కాదు.